Hi, Shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. Netanyahu దేశాన్ని విడిచి పారిపోయాడా? దేశాన్ని విడిచి పారిపోయాడని, బంకర్లో దాచుకున్నాడని, లేకపోతే గ్రీస్లో దాచుకున్నాడని, పారిపోయాడని కొన్ని కథనాలు, అదేవిధంగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే వీటన్నిటిని చూస్తే నాకు చాలా నవ్వు వస్తుంది. నెతన్యాహు ఇంత పబ్లిక్గా బయటికి వచ్చి బాత్యాంలో విజిట్ చేస్తున్నాడు, దేశంలో ఎక్కడైతే ప్లేసెస్ డ్యామేజ్ అయినాయో వాటన్నిటిని విజిట్ చేస్తుంటే, వీళ్ళు ఒక అబద్ధాన్ని చెప్పి ఆ అబద్ధంలో బ్రతుకుతూ దాన్ని చూసి సంతోషపడతారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎప్పుడైనా కానీ ప్రతిదీ కూడా ఒక అబద్ధాన్ని బేస్ చేసుకుంటారు, ఆ అబద్ధాన్ని నమ్మి చాలా సంతోషపడతారు. కానీ రియాలిటీకి చాలా వేరుగా ఉంటుంది, చాలా దూరంగా ఉంటుంది. నెతన్యాహు ఎవ్వరు పారిపోలేదు. ఈ దేశంలో ఏ పౌరుడు కూడా పారిపోడు. ఈ దేశంలో ఉన్న పిల్లి కూడా బయటికి పోదు వీళ్ళు చేసేటువంటి యాక్ట్స్కి. సరే, వీళ్ళు కొన్ని దాడులు చేస్తున్నారు. వీళ్ళు చేసేటువంటి దాడులు ఎందుకంటే ఒక 20-30 సంవత్సరాలు ఒక దేశాన్ని లేకుండా చేయాలని కొన్ని వేల రాకెట్లను తయారు చేసుకొని ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి వీళ్ళకు సరి అయిన టెక్నాలజీ లేదు. ఇరాన్కి ఎక్కడ రాకెట్స్ వేస్తున్నారో కూడా తెలియదు. ఇజ్రాయెల్ అంటే ఒక 1500 కిలోమీటర్ల నుంచి టార్గెట్ చేస్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆ బిల్డింగ్ని టార్గెట్ చేయగలుగుతుంది. ఈరోజు ఇజ్రాయెల్ ఇక్కడ ఉండి టెహ్రాన్ని ఖాళీ చేపిస్తున్నది, బిల్డింగ్లలో అనౌన్స్ చేస్తున్నది, బిల్డింగ్లు వీడు విడిచి వెళ్ళిపోవాలి అని చెప్తున్నది. బిల్డింగ్లు విడిచి వెళ్ళిపోగానే ఆ బిల్డింగ్లను కూడా డ్యామేజ్ చేస్తుంది. అయితే నిన్న వీళ్ళు హైపర్సోనిక్ బాంబ్స్ను వాడుతున్నారు, మిస్సైల్స్ను వాడుతున్నారు, రాకెట్స్ వాడుతున్నారు. వీటితోటి నిజంగా వీళ్ళు సివిలియన్ ప్లేసెస్ను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఒకవేళ ఇజ్రాయెల్ అలాగా సివిలియన్ ప్లేసెస్ని టార్గెట్ చేస్తే ఈరోజు పాలస్తీనాలో ఏ ఒక్కడు ఉండేటోడు కాదు, లేకపోతే లెబనాన్లో ఏ ఒక్కరు ఉండేవాళ్ళు కాదు, లేకపోతే ఇప్పుడు ఇరాన్లో కూడా ఏ ఒక్కరు ఉండరు. ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర అన్ని వెపన్స్ ఉన్నాయి, అంత సామర్థ్యం ఇజ్రాయెల్కి ఉన్నది. ఎందుకు వీళ్ళ దగ్గర ఆటో వెపన్స్ లేవా? ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇజ్రాయెల్ ఏది అలాగ థ్రెట్ చేయట్లేదు, కానీ వీళ్ళు థ్రెట్ చేస్తున్నారు. అయితే నిన్న చేసినటువంటి దాడులు చాలా అన్ఫార్చునేట్గా చాలామంది చనిపోయారు. ఒక 5గురు చనిపోయారు. ఇప్పటి వరకు ఒక 15 మందికి ఎక్కువగా చనిపోయారు ఇజ్రాయెల్లో. అదేవిధంగా 300 మంది దాకా గాయాలు పాలైనారు. ఎందుకంటే వీళ్ళు సివిలియన్ ప్లేసెస్ పైన మాత్రమే దాడులు జరుపుతున్నారు. నిన్న నేను చెప్పినట్టుగా ఒక 100-200 రాకెట్లు ఒకసారి పడినప్పుడు ఐరన్ డోమ్ అనేది కొన్నిసార్లు వాటిని మిస్ అవుతున్నది. 1-2 రాకెట్లను మిస్ అయినా కానీ, హైపర్సోనిక్ మిస్సైల్స్ని మిస్ అయినా కానీ డ్యామేజ్ అనేది చాలా తీవ్రంగా ఉంటున్నది. కాకపోతే నిన్న ఇజ్రాయెల్ చేసినటువంటి దాడులు ఏంటి మీరు చూడండి చాలా స్పష్టంగా. ఇజ్రాయెల్ వాళ్ళ జస్టిస్ బిల్డింగ్ని, మినిస్ట్రీ ఆఫ్ జస్టిస్ బిల్డింగ్ని, ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి బిల్డింగ్స్ని, ఓన్లీ గవర్నమెంట్ బిల్డింగ్స్ని, వాళ్ళకు సంబంధించినటువంటి రెజీమ్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ని అతలాకుతలం చేసినది. వాళ్ళ యొక్క ఐఆర్జీసీ లీడర్స్ని మళ్ళీ వాళ్ళు ఏరివేశారు.
బేసికల్గా ఇజ్రాయెల్ ప్రతి దగ్గర ఎథిక్స్ ఫాలో అవుతుంది. ఎథిక్స్ లేని వాళ్ళు, నీతి లేని వాళ్ళు వీళ్ళు. నీతి లేని, ఒక్క నిజం కూడా చెప్పలేనటువంటి వీళ్ళు, అబద్ధాలనే చెప్తూ అబద్ధాలతో బ్రతికేటువంటి వీళ్ళు ఈరోజు ఇజ్రాయెల్ మీద ఆపోజిట్గా చెప్తారు. ఎక్కడనో సిరియాలో కూలిపోయినటువంటి బిల్డింగ్స్ అన్నిటిని పెట్టుకొని ఇగో తెల్ అవీవ్ ఈ విధంగా అయిపోయినది అని చెప్తారు. మీరు అంతెందుకు, ఒక్కసారి ఏఐలో పెట్టి చూడండి, ఆ బిల్డింగ్లు ఎక్కడవో తెలుస్తాయి. ఇజ్రాయెల్ చాలా క్లియర్గా మేము చూపిస్తున్నాము. ఇజ్రాయెల్లో బత్యాంలో డ్యామేజ్ అయినటువంటివి, హైఫాలో ఇల్లులు డ్యామేజ్ అయినాయి, 100కు 200 పైగా ఇల్లులు డ్యామేజ్ అయినాయి, వాటిని చూపిస్తున్నాం. ఇజ్రాయెల్కి ఏ మొహమాటం లేదు. అక్టోబర్ 7th రోజున జరిగినటువంటి దాడులన్నీ చూపిస్తే అది మేమేడ చేసినా, మేము చేయలేదు, ఇజ్రాయెలే చంపుకుందన్నటువంటి మూర్ఖులు వీళ్ళు. దాన్ని ఇంకా నమ్ముతారు చాలామంది. నమ్మడం కాదు, ఎందుకంటే వీళ్ళు ఆ బ్రెయిన్ సెట్లో ఉంటారు, అంత దారుణమైనటువంటి బ్రెయిన్ సెట్లో ఉంటారు కాబట్టి వీటిని చాలా స్పష్టంగా నమ్ముతారు. సో ఏదేమైనా కానీ ఇజ్రాయెల్ ఈరోజు ఇరాన్లో చేస్తున్నటువంటి దాడులు వర్ణనాతీతము. టెహ్రాన్ని మీరు గమనించండి, ఇజ్రాయెల్ ఈ ప్రాంతంలో ఇక్కడ ఉంటూ టెహ్రాన్లో, ఇరాన్లో 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టార్గెట్స్ని, సిటీస్ని వాళ్ళు వెకేట్ చేపిస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి ఇజ్రాయెల్ కెపాసిటీ. మీకు గుర్తుందా, ఎప్పుడైతే గాజా పాలస్తీనా వాళ్ళు దాడి చేసినారో ఇజ్రాయెల్ పైన, ఇజ్రాయెల్ చేసింది ఏంది? ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి జనాలందరినీ ఖాళీ చేపించినారు కదా. లెబనాన్లో ఇజ్రాయెల్ చేసింది ఏంది? అక్కడ ఉన్నటువంటి జనాలందరినీ ఖాళీ చేపించినది కదా. ఇప్పుడు కూడా ఇరాన్లో ఉన్నటువంటి వారిని, ప్రజలను ఖాళీ చేపిస్తున్నది. ఇప్పుడు ఈ బిల్డింగ్లు పలగొడుతుంది. ఇజ్రాయెల్ మినిస్టర్ ఒక అతను చెప్పినాడు, మీరు ఒక్క బిల్డింగ్ పడగొడితే మేము దానికి 10 బిల్డింగ్లు పలగొడతామని చెప్పినాడు. పలగొడతారు వీళ్ళు, పగలగొడతారు, కింద పడేస్తారు. మీరు ఆ ప్రాంతంలో ఏం జరుగుతుందో కూడా మీరు చూస్తారు త్వరలో. ఎందుకంటే వీళ్ళు మనుషులను ముట్టుకోరు, కాకపోతే ఆ బిల్డింగ్లను మాత్రం డ్యామేజ్ చేస్తారు. ఇజ్రాయెల్ చేస్తున్నది అదే, ఇజ్రాయెల్ ఫస్ట్ నుంచి చేస్తున్నది అదే. వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డ్యామేజ్ చేస్తారు, బిల్డింగ్స్ని డ్యామేజ్ చేస్తారు, గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ముట్టుకుంటారు. ఇంకొకటి, ఈవెన్ మొస్సాద్ చేస్తున్నటువంటి వర్క్స్ అనేవి భయంకరము, వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఏదైనా కానీ ఇక్కడ డ్యామేజ్ అనేది ఇజ్రాయెల్కి జరుగుతున్నది, ప్రజలు నష్టపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ తప్పదు, ఈ వారు చేయాలి. ఎందుకంటే ఇజ్రాయెల్ తన ఎగ్జిస్టెన్స్ కోసం చేస్తున్నటువంటి వారు. ఒక 30-40 సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ లేకుండా చేయాలని కలలు కంటూ ఈరోజు అణువాయుధాన్ని ఇజ్రాయెల్ కోసం తయారు చేసుకొని దాన్ని లేకుండా చేయాలని చూస్తున్నప్పుడు ఇజ్రాయెల్ దాన్ని ఆపే హక్కు దానికి ఉన్నది. ఇజ్రాయెల్ దాన్ని ఆపు తీరుతుంది. ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రతి చిన్న పిల్లగాడుతో సహా పెద్దవాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేస్తారు. అవసరం ఉంటే ప్రతి ఒక్కరు కూడా యుద్ధ భూమిలో నిలబడతారు, ఇంక్లూడింగ్ నాతో సహా. Thank you so much for watching. May God bless you all.